వికారాబాద్ జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రాను కలిసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ మెతుకు ఆనంద్, పైలట్ రోహిత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై జరుగుతున్న దాడులు, అక్రమ కేసులపై ఎస్పీతో ఫిర్యాదు చేశారు నేతలు. వికారాబాద్ జిల్లాలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై జరుగుతున్న దాడులు, అక్రమ అరెస్టులు, వేధింపులపై మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ మెతుకు ఆనంద్, పైలట్ రోహిత్ రెడ్డి ధ్వజమెత్తారు. సోమవారం తమ బృందంతో కలిసి జిల్లా ఎస్పీ స్నేహ మిశ్రాను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడిన మెతుకు ఆనంద్, పైలట్ రోహిత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై పోలీసు యంత్రాంగంలోని కొందరి తీరుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో బీఆర్ఎస్ శ్రేణులపై వరుసగా అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఎస్పీ దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన తెలిపారు. దీనిపై స్పందించిన ఎస్పీ ఎక్కడ అన్యాయం జరగకుండా చూస్తామని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్టు ఆనంద్ వెల్లడించారు. వికారాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులు భారీగా భూ కబ్జాలు పాల్పడుతున్నారని మెతుకు ఆనంద్ ఆరోపించారు. శివారెడ్డిపేట చెరువు కబ్జాకు గురవుతున్నట్టు తమ సమాచారం ఉందని, త్వరలోనే క్షేత్రస్థాయిలో పర్యటించి అక్రమాలను బయటపెడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎస్పీ గారిని సోదరుడు పైలట్ రోహిత్ రెడ్డి గారితో, అదేవిధంగా విజయ్ కుమార్ గారితో, తాండూరు నుంచి వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా పార్టీ నాయకులతోటి ఎస్పీ గారిని కలిసి వికారాబాద్ నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా వికారాబాదు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి అరాచకాలు జరుగుతున్నాయి అనేటటువంటిది ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు సోదరుడు రోహిత్ రెడ్డి గారు, నేను ఎస్పీ గారికి వివరించడం జరిగింది. ఉదాహరణలతో సహా, కేసులతో సహా ఏ మండల్లో ఏం జరుగుతుంది, ఏ పోలీస్ ఆఫీసరు ఏం చేస్తుండ్రు, ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక్కొక్క మండలానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆమె మాకు హామీ ఇచ్చిండ్రు, ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేపిస్తాం, ఏ పోలీస్ ఆఫీసర్ తప్పి చెప్పి చేసినా కానీ శాఖాపరమైనటువంటి యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు తెలియజేశారు. అయితే వికారాబాద్లో కావచ్చు, వికారాబాదు నియోజకవర్గమే కాక జిల్లాలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా నేను హెచ్చరించేది ఏంటంటే, మీది సగం కాలం అయిపోయింది నాయన, ఇంకా మిగిలింది ఒక రెండేళ్ళు. రెండేళ్ళల్లా ఎలక్షన్ల గురించి ఒక 6 నెలల్లో ఏడాదో పోతుంది. లాస్ట్ ఒక 1 ఇయర్ ఎలక్షన్ల మూడ్లోనే ఉంటాం. మీరు ఏమి తిప్పలపడ్డా కానీ ఇగో ఈ ఏడాది ఏడాది నద్దం వచ్చేది 100% మళ్ళీ మా గవర్నమెంట్. మీరు అత్యుత్సాహంకు పోయి ప్రతి ఊర్లో మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద మీరు కేసులు పెట్టిచ్చేస్తే, మీరు ఒక్కసారి గుర్తు తీసుకొచ్చుకోండి.
10 సంవత్సరాలు మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ నేను 5 సంవత్సరాలు, రోహిత్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కావచ్చు, ముఖ్యంగా మా వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించి చెప్తున్నా, నేను ఎవరి మీద కావాల్సుకొని కేసులు పెట్టించినామా? కేసుల లెక్క తీద్దాం. అంత గతంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా లేనప్పుడు కేసులు ఎన్ని ఉండే, నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత కేసులు ఎన్ని అయినాయి, మళ్ళీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వికారాబాదు నియోజకవర్గంలో ఎన్ని కేసులు అవుతున్నాయి, అన్నదమ్ముల కేసులు ఎన్ని అవుతున్నాయి, భూమి కేసులు ఎన్ని అవుతున్నాయి, తర్వాత అట్రాసిటీ కేసులు ఎన్ని అవుతున్నాయి అనేది లెక్క తీస్తే ప్రజలకు కూడా తెలుస్తుంది. అదే కాకుండా వికారాబాదు నియోజకవర్గంలో అక్కడక్కడ భూ కబ్జాలకు పాల్పడుతున్నారు అనేటటువంటి కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితమైనటువంటి సమయం చూసి ఆధారాలతో సహా మేము బయట పెడతాం. ఎవరెవరు నాయకులు చేస్తున్నారు, ఎవరెవరి హస్తం దాని వెనుకలే ఉంది, పెద్ద తలకాయలు ఎవరెవరు ఉన్నారు అనేది కూడా ఇప్పుడు ఇక్కడ శివారెడ్డిపేటకి సంబంధించినటువంటిది కూడా కబ్జాకు గురవుతున్నది అనేటటువంటిది మా దృష్టిలో ఉంది. మేము తొందర లోపల అక్కడ సందర్శిస్తాం. ఆ చెరువును, శివారెడ్డిపేటను కూడా చెరువును కూడా మేము సందర్శించి దాని వెనుక ఎవరెవరు ఉన్నారు అనేటటువంటిది కూడా ఆధారాలతో సహా బయట పెడతాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మేము ఏ విధంగా అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణం లోపల పాలించినమో మీరు కూడా ఆ విధంగా అన్నదమ్ములాగా కలిసి ఉండాలనేటటువంటి ఉద్దేశం చేత మీరు గుర్తుపెట్టుకోవాలి. లేదు కాదు కూడదు అంటే వచ్చేది మా గవర్నమెంటే. వచ్చిన తర్వాత ఏ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఏ కాంగ్రెస్ నాయకుడు కానీ కావాల్సుకొని మా నాయకుల మీద కేసులు పెట్టిస్తున్నారో మేము అన్నీ కూడా గుర్తు పెట్టుకుంటాము, వడ్డీతో సహా మీకు చెల్లిస్తాము. కాంగ్రెస్ నాయకులారా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకా చివరిగా పోలీసు వాళ్ళు కూడా, నేను అంతమంది పోలీసు వాళ్ళని అంటలేను, ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా పోలీసు ఉద్యోగంలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, పోలీసు దాంట్లో కూడా నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఒప్పుకుంటా. కానీ కొందరు మాత్రము కాంగ్రెస్ కార్యకర్తలాగా కాంగ్రెస్ నాయకుల్లాగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి ఇక కాంగ్రెస్ కండువా ఒక్కటే తక్కువ ఉన్నది. వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంటు. మేము పింక్ డైరీ మంచిగా మెయింటైన్ చేస్తున్నాం. ఏ పోలీస్ ఆఫీసరు ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు, ఏ కేసు విషయంలో ఎక్కడ ఎట్లా చేసిండు, ఏ మండల్లో ఏం చేస్తున్నారు అనేటటువంటిది మొత్తం రాసి పెడుతున్నాము. మీరు అనుకుంటుండొచ్చు వీళ్ళు అధికారంలోకి రాగానే మేము ఈడు ఉంటామా, మళ్ళీ ఎక్కడనో ట్రాన్స్ఫర్ అయిపోతాం కదా అనేటటువంటి భ్రమలో మీరు ఉన్నారేమో. మీరు పనిచేసేది తెలంగాణ రాష్ట్రంలోనే పోలీసులారా గుర్తుపెట్టుకోండి. మీరు మహారాష్ట్రకో కర్ణాటకో ఆంధ్రప్రదేశ్కో పోయి పనిచేయరు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ మిమ్మల్ని రప్పించే బాధ్యత మేమే తీసుకుంటాము. మీరు ఇంకొకటి కూడా అనుకుంటుండొచ్చు, మా సర్వీస్ దగ్గరకు వచ్చింది, మేము రిటైర్ అయిపోతామేమో, లేకపోతే మేము కేంద్ర సర్వీస్లకు వెళ్ళిపోతామేమో, ఇటువంటివి ఉంటే మీరు ఏ పొక్కల దాగున్నా కానీ కాంగ్రెస్ కార్యకర్తలాగా పనిచేసేటటువంటి పోలీసు వాళ్ళందరికీ నేను హెచ్చరిస్తా ఉన్నా, ఏడ దాగున్నా కానీ మిమ్మల్ని గుంజుకొచ్చే బాధ్యత మాది. దాన్ని వడ్డీతో సహా పోలీసులకు, కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్న పోలీసులతో పాటు అత్యుత్సాహంతో మా పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కూడా రాబోయేటటువంటి రోజుల లోపల చుక్కలు చూపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అసలు ఏ పార్టీలో
నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కోట్పల్లిలో 18వ తారీఖు రోజు ఏదైతే దాడి జరిగిందో, సంగయ్య సీనియర్ నాయకుడు, ప్రజానాయకుడు, ఆయన పైన ఏదైతే దాడి జరిగిందో అది చాలా బాధాకరం. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తానే ఉన్నాం. అయితే ఇది రాజకీయంగా రౌడీజానికి, రాజకీయంగా ఒత్తిడితోనే మరి ఈ దాడి జరిగిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. నేను ఎన్నో రోజుల నుంచి చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రౌడీజం పెరిగిపోయింది, అరాచకాలు పెరిగిపోయినాయి, ఈ విధంగా దాడులు కూడా చాలా ఎక్కువైపోయినాయి అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సంగయ్యను చూస్తే చాలా బాధ అవుతా ఉంది. ఆయన ఊరందరూ కలిసి ఆయనను బంపర్ మెజార్టీతో వాళ్ళ మిసెస్ని గెలిపిస్తే ఈరోజు ఆయన్నేమో చావు బతుకుల మధ్య ఈరోజు కొట్టుమిట్ట ఆడుతూ ఉన్నాడు. చాలా బాధాకరమైన విషయం. పోలీసులకు విచారణ జరుపుతున్నాం మేము అని చెప్పేసి 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఊరు మొత్తం తెలుసు దాని వెనకల ఎవరు ముఖ్యమైన పాత్ర పోషించారు అనే విషయం అందరికీ ఊరు మొత్తం తెలుసు. అయితే ఆయనని A1 కాకుండా A6 పెట్టడము అనేది దాని వెనకల ఏం మతలబు ఉంది అనేది మాకు అర్థమవుతలేదు. విచారణ అనేది సక్రమంగా జరగాలి, సంగయ్య కుటుంబానికి న్యాయం జరగాలి. ఇటువంటి సంఘటనలు మళ్ళీ వికారాబాద్ జిల్లాలో జరగొద్దు అనే ఉద్దేశంతోనే దీనిపైన నిష్పక్షపాతంగా విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా వికారాబాద్ జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆమెకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక డిఎస్పి స్థాయి అధికారితో ఈ విచారణ జరిపించాలి, అది కూడా మరి కోట్పల్లికి సంబంధం లేని ఒక అధికారితో విచారణ జరిపించాలి అని చెప్పి మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది. తాను కూడా సానుకూలంగా స్పందించి మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీని ముమ్మరం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను ఈరోజు ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధికారులతో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇటువంటిది ఒక్కటంటే ఒక్క సంఘటన మనం ఎక్కడ కూడా చూసిన దాఖలాలు లేవు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 2 సార్లు సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. ఏ రోజు కూడా ఇటువంటి ఒక్కటంటే ఒక్క సంఘటన కూడా జరిగిన దాఖలాలు లేవు. మరి ఎందుకు ఇప్పుడు తాండూరు నియోజకవర్గంలో చూస్తే మరి మొన్న బషీరాబాద్ మండలం భోజనాయక్ తండా కావచ్చు, పెద్దేముల్ మండలంలో కావచ్చు, తాండూరు మండలంలో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఇసోంటి దాడులు ఇసోంటి చాలా ఎక్కువైపోయినాయి అనే విషయాన్ని నేను చెప్పడానికి చింతిస్తా ఉన్నాను. నేను కాంగ్రెస్ నాయకులతో ఒకటి తెలియజేస్తా ఉన్నా, మీరు ప్రజల జోలికి కానీ, మా నాయకుల జోలికి కానీ, మా కార్యకర్తల జోలికి కానీ లా అండ్ ఆర్డర్ని మీరు డిస్టర్బ్ చేయాలన్నా, ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఉన్న పీస్ఫుల్ వాతావరణాన్ని మీరు డిస్టర్బ్ చేయాలనుకుంటే మేము ఎవ్వరం కూడా ఇక్కడ గమ్మున కూర్చునేటోళ్ళం లేం. తప్పకుండా తీవ్రమైన పరిణామాలను మీరు కూడా చూస్తారు. మాకు కొట్టనికే రాదా, లేకపోతే మాకు బెదిరియనికే రాదా? కానీ మేము అట్లా చెయ్యం. బిఆర్ఎస్ పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. మాకు ఇటువంటి చిల్లర విషయాలు మాకు నేర్పించలేదు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తున్నాడో అదే విధంగా ఈ కింది స్థాయి నాయకులు కూడా ఇదే విధంగా చేయడం అనేది చాలా బాధాకరం. ఎవరెవరైతే ఇప్పుడు విర్రవీగుతున్నారో నేను మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాను, భవిష్యత్తులో మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే. మీ లెక్కలన్నీ కూడా జమ చేస్తాం. తప్పకుండా మేము అధికారంలోకి వచ్చినాక మీ సంగతి చెప్తాం. ఇటువంటివి చేస్తే కనుక మీరు ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయండి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి. మేము దాన్ని స్వాగతిస్తాం, మేము మీ ఎమ్మటి నిలబడతాం. అంతేగాని ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి రౌడీజము, ఇటువంటి బెదిరింపులు చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి నేను హెచ్చరిస్తూ, నేను అదేవిధంగా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే, తాండూరు ఎమ్మెల్యే 18వ తారీఖు రోజు ఇన్సిడెంట్ అయితే 20 తారీఖు రోజు సంగయ్య గారిని వెళ్ళి ఆయన పరామర్శించడం జరిగింది. అదే రోజు మధ్యాహ్నం ఈ కుట్రలో ముఖ్య పాత్ర పోషించిన బందయ్యను ఎంబడి పెట్టుకొని ఒక అయ్యప్ప స్వామి పూజకు పోయిండు, కోట్పల్లిలో తిరిగిండు. మరి ఎమ్మెల్యేకు అన్ని తెలిసి కూడా మరి ఇసొంటి నిందితులను మరి ఏ విధంగా చేరదీస్తున్నాడు? దీన్ని బట్టే క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యే, అదేవిధంగా అధికార పార్టీ నాయకులది పూర్తి హస్తం దీంట్లో ఉందని చెప్పి మేమే కాదు, కోట్పల్లిలో ప్రతి ఒక్కరు కూడా ఇదే భావిస్తా ఉన్నారు. అంతేకాదు, ఆయన ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు.
నిజంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బందయ్య, అదేవిధంగా వార్డు మెంబర్లు ఈ దుర్ఘటన చేయడంతోనే ఈరోజు సంగయ్య హాస్పిటల్లో పడ్డాడు. నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా, సంగయ్యకయ్యే పూర్తి ఖర్చు ఆయన ఎప్పటికైతే నయమవుతాడో అప్పటి వరకు మొత్తం ఖర్చు కాంగ్రెస్ మళ్ళీ నాయకులు భరిస్తారా లేకపోతే ఎమ్మెల్యే భరిస్తాడా, ఎవరైతే చేయాల్సిందే అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఒక నాయకుడు వచ్చిండు, వచ్చేసి మరి పరామర్శించడానికి వచ్చిండు. పరామర్శించి వచ్చిన నాయకుడిని నేను అంటున్నా, ఇతర పార్టీ నుంచి వచ్చిండు. ఆయన వచ్చేసి ఆయన ఏదో ప్రెస్కి ప్లస్ ఏదో సోషల్ మీడియాలో వీడియోలు వదిలిండు. నేను అడుగుతున్నా, ఇదే బందయ్య ఆ రోజు కోట్పల్లిలో నీ బోటింగ్ ప్రాజెక్ట్ నడిపేనికే ఇదే బందయ్యని నువ్వు ఎంబడి పెట్టుకొని తిరగలేదా? ఇదే బందయ్యని నువ్వు ప్రోత్సహించలేదా? మరి ఈరోజు మీ ఇద్దరికి చెడింది కాబట్టి నువ్వు ఈరోజు బందయ్య మీద ఆరోపణలు చేస్తున్నావు. సరే, ఆ రోజు ఏదో చెప్పినావు, మళ్ళీ నేను ఇప్పుడు అడుగుతున్నా, నీకు ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, నీకు నిజంగానే సంగయ్య మీద నిజంగానే ఇంత ప్రేమ ఒలకబోసేటట్టుంటే నువ్వు నీ కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకొని నువ్వు ఆయనకు చికిత్స చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా పోలీస్ అధికారులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి మీరు ప్రజలకు సంక్షేమం ప్రజలకు న్యాయం చేయండి, లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టుకోండి. ఈ వికారాబాద్లో పీస్ఫుల్ వాతావరణం కోసం మీరు అందరు కూడా కృషి చేయండి అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, మీరు అధికార పార్టీ నాయకుల ఒత్తిడిలోకి వస్తే ప్రజలకు ఇబ్బంది పడతారు. మరి మేము కూడా మిమ్మల్ని ఊరికనే వదిలిపెట్టము, తప్పకుండా ఏ స్థాయికైనా పోయి మేము విచారణకు డిమాండ్ చేస్తాం. మాకు ఎస్పీ గారి పైన, స్నేహ మెహ్రా గారి పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా తను న్యాయం చేస్తుంది, సంగయ్య కుటుంబాన్ని న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాకు న్యాయం చేస్తుంది, వికారాబాద్ జిల్లాను శాంతి భద్రతల్లో అన్ని విధాలుగా బాగా చేస్తుంది అని చెప్పి మేము నాకు నమ్మకం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తూ, సంగయ్య కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటాం. సంగయ్య కూడా త్వరలో నయం కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.